మొన్న ఆర్సీబీ మీద 4 ఓవర్లలో 19 పరుగులు 3 వికెట్లు. టీ20లో అదిరిపోయే గణాంకాలు ఇవి. ఇంకేముంది, player of the match award ఇచ్చేశారు. మళ్ళీ నిన్న హైదరాబాద్ సన్ రైజర్స్ మీద 4 ఓవర్లలో కేవలం 17 పరుగులే, 4 వికెట్లు తీశాడు. ఇది ముందు మ్యాచ్ కంటే దిమ్మ తిరిగిపోయే ప్రదర్శన. మరి player of the match award ఇవ్వకుండా ఉంటారా? ఈ ఐపీఎల్ సీజన్లో హైదరాబాదీ మియా సిరాజ్ భయ్యా చేస్తున్న అదిరిపోయే పర్ఫార్మెన్స్ ఇది. వరుసగా 2 మ్యాచ్ల్లో 2 సార్లు ప్లేయర్ ఆఫ్ the match అవార్డులు అందుకున్నాడు సిరాజ్. నిన్న మ్యాచ్లోనైతే కెవ్వు కేక అసలు. టాస్ గెలిచి బౌలింగ్ తీసుకున్న జీటీ కెప్టెన్ శుభ్మాన్ గిల్ ధైర్యాన్ని సపోర్ట్ చేస్తూ సొంత పిచ్పై హైదరాబాదీ మియా సిరాజ్ బాయ్ చెలరేగిపోయాడు. తనకు బాగా తెలిసిన గ్రౌండ్లో తన జట్టు గుజరాత్ మురిసిపోయేలా బౌలింగ్ చేశాడు. ఇనీషియల్ ఓవర్స్ నుంచే కాటేరమ్మ కొడుకులను ఇబ్బంది పెడుతూ వికెట్ల వేట సాగించాడు. మొదటి ఓవర్ చివరి బంతికి హెడ్ను అవుట్ చేసి తన మూడో ఓవర్లో మరో ప్రమాదకరమైన ఓపెనర్ అభిషేక్ శర్మ వికెట్టు తీసి మ్యాచ్ను జీటీ వైపు తిప్పేశాడు. ఇక తన ఆఖరి ఓవర్లో అనికేత్ వర్మ, సిమర్జిత్ సింగ్ వికెట్లు తీసుకుని 4 ఓవర్లలో కేవలం 17 పరుగులు మాత్రమే ఇచ్చి 4 వికెట్లు తీయడం ద్వారా సన్ రైజర్స్ను చావు దెబ్బతీశాడు సిరాజ్ మియా. హెడ్ వికెట్ తీయడం ద్వారా ఐపీఎల్లో 100 వికెట్ల క్లబ్లోనూ చోటు సంపాదించాడు. ఈ సీజన్లో ఇప్పటివరకు 9 వికెట్లు తీసుకుని ప్రస్తుతం పర్పుల్ క్యాప్ రేస్లో రెండో ప్లేస్లో ఉన్నాడు సిరాజ్. పవర్ ప్లేల్లోనే వేగంగా వికెట్లు పీకేస్తూ మ్యాచ్ను తన జట్టైన గుజరాత్ వైపు తిప్పేయడంలో సిరాజ్ పోషిస్తున్న పాత్ర గుజరాత్ విజయాల్లో కీలకంగా మారుతుంది. చూడాలి, ఇంకా లాంగ్ ఫార్మాట్ కాబట్టి ఈ హైదరాబాదీ మోడల్ ఈ సీజన్లో ఇంకెన్ని సంచలనాలను సృష్టిస్తాడో.